అందరికీ నమస్కారం. నా పేరు కంచికచర్ల పరబ్రహ్మచారి. తల్లిదండ్రులు వాళ్ళు మరి వాళ్ళ ఆశయాలతోనే కన్నారేమో అనుకుంటున్నాను నేను. ఎందుకంటే నేను కడుపులో మా నాన్నగారు చెప్పిన మాట ఇది. నేను కడుపులో ఉన్నప్పుడు కొద్దిగా దూరంగా మా ఇంటికి దూరంగా రిహార్సల్ చేస్తున్నారట. పౌరాణిక నాటకానికి పరబ్రహ్మ పరమేశ్వర అనే ఒక ప్రార్థనా గీతం ఉంటుంది. ఆ గీతం వినపడింది. మా నాన్నగారు సంకల్పం అనుకున్నా, మగపిల్లవాడు పుడితే మా అబ్బాయికి పరబ్రహ్మచారి పెట్టాలి, ఈ నక్షత్రాలు రాసులు ఏమి చూడక్కర్లా అలా అనుకున్నారు. అలాగే పెట్టారు. సరే, చిన్నప్పటి నుంచి నాన్నకి కళాకారులు అవ్వాలనుకున్నారు, అవ్వలేకపోయారు. మమ్మల్ని కళాకారులు చేసి ఆయన ఆనందపడ్డారు. నేను జీవితానికి బతికొచ్చే చదువు చదివాను కానీ మరి ఉద్యోగం చేసే చదువు చదవలే. అంటే మా నాన్న మా అమ్మ చెప్పిన చదువే నాకు, పాఠశాలలో చదువుకోవడం తెలియదు. అలా అని మరి సమాజానికి ఉపయోగపడే చదువే వచ్చిందనుకుంటున్నాను నేను.